ఇవాళ ప్రభుత్వం అనేది వన్ సైడ్ గా మారడం చాలా ఆనందంగా ఉంది.
ఉమ్.
ఎందుకంటే మన రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి విముక్తి కల్పించి ప్రజలు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీకి జనసేన కూటమి కూటమికి మంచి విజయాన్ని అందించారు.
ఉమ్. ఉమ్.
ఈ ఐదు సంవత్సరాలు కూడా అమరావతిని మంచిగా డెవలప్ చేసి మంచిగా పరిపాలన అందించి కూడా నెక్స్ట్ టర్మ్ కూడా ఇదే విధంగా వచ్చే విధంగా పరిపాలన ఉంటుందని మేము ఆశిస్తున్నాం.
అది
అరాచక పాలన అంతమొందిందని మేము చాలా గౌరవంగా గర్వపడుతున్నాం.
ఈ ఐదేళ్లలో ఒక్క నిమిషం, ఈ ఐదేళ్లలో పరిపాలన ఎలా అనిపించింది మీకు?
ఈ ఐదేళ్లలో పరిపాలన అనేది పరిపాలన ఎంత వరస్ట్గా ఉంది అనేది ప్రజల తీర్పుని బట్టే మీకు అర్థమై ఉండొచ్చు.
ఉమ్.
ఇవాళ పోయినసారి నూట యాభై మూడు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ పదకొండు సీట్లతో సరిపెట్టారంటే ప్రజలు ఏ విధంగా కొత్తదనం కోరుకున్నారు, కొత్త గవర్నమెంట్ ఏర్పాటు చేయాలి, మన రాష్ట్రానికి అభివృద్ధి కావాలని కోరుకున్నారు తప్ప ప్రజలకి ఏదో డబ్బులు ఎరజల్లి ఓటు డబ్బుల రూపంలో ఓటుని కొనుక్కునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉంది.
ఉమ్. ఉమ్.
అది కాలం చెల్లిన రూపాయలాగా ప్రజలు పరిగణించారు కాబట్టి వాళ్ళ కూటమి ఘన విజయాన్ని అందించారు.
అది
ఇది చాలా సంతోషకరమైన రోజు, చాలా ఇదిగా ప్రజలు సంబరాలు జరుపుకుంటున్నారు.
ఓకే. ఈ రోజు కూటమి అనేది లెగ్గింది కారణం అంటే Pawan Kalyan గారు కృషి వల్లే చంద్రబాబు నాయుడు గారు మరి తిరిగి మళ్ళీ ఆ పూర్వవైభవం అంటే ఆయన మళ్ళీ సీఎం అయ్యారంటే కారణం Pawan Kalyan గారు అంటున్నారు. మీరేమంటారు దానికోసం?
అది హండ్రెడ్ పర్సెంట్ గా Pawan Kalyan గారిని మెచ్చుకోవచ్చు. ఎందుకంటే కూడా ఎక్కడ తగ్గాలా కాడు, ఎక్కడ నగ్గాలా కాదు, ఎక్కడ తగ్గాలో అని తెలిసి కూడా కేవలం ఇరవై ఒక్క సీట్లు మాత్రమే తీసుకొని కూడా ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేక గవర్నమెంట్ యొక్క వ్యతిరేక ఓటును చీలనీయకుండా అనకుండా అదే విధంగా పట్టుబట్టి చంద్రబాబు నాయుడు Pawan Kalyan కేంద్రంలో నరేంద్ర మోడీ గారిని కలుపుకొని ఒక కూటమి ఏర్పాటు చేసి ఈ యొక్క ఘన విజయాన్ని సాధించారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరీ ముఖ్యంగా చేసుకోవాలంటే Pawan Kalyan గారి యొక్క Pawan Kalyan గారి యొక్క జనసేన కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు కూడా సమిష్టి కృషి వల్ల ఈ యొక్క విజయాన్ని చేరుకున్నామని గర్వంగా చెబుతున్నాం.
అది ప్రజలు ఎందుకు ఇంత దారుణంగా వైసీపీ ప్రభుత్వాన్ని కూలదోసి వైసీపీ పార్టీకి కానీ ఫ్యాన్ తిరగనకుండా కరెంట్ తీసేశారు అనుకున్నారు మీరైతే?
ప్రజలు విసిగిపోయి ఉన్నారండి. ఐదు సంవత్సరాలు కూడా విసిగిపోయి ఉన్నారు ప్రజలు.
ఏ ఎందుకని?
ఏ విధంగా డెవలపింగ్ అనేది లేదు.
ఉమ్.
ఎంతసేపటికి బటన్ నొక్కాం బటన్ నొక్కాం అని తప్పకుండా అంత ముందర చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో కానీ అంత ముందర గవర్నమెంట్ లో ఒక చీప్ నిక్కర్ తీసుకుంటే యాభై రూపాయలకు వచ్చేది. కష్టపడి సాయంత్రానికి ఇంటికి వచ్చి వన్ నైన్టీ దాకా ఇంటికి వెళ్ళి యాభై రూపాయలు, ఇవాళ రెండు వందల రూపాయలు చేశాడు.
ఉమ్.
ఆ యొక్క మద్యం కూడా విచ్చల విడిగా చేసి మద్యం అన్న హానికరమైన మద్యాన్ని తయారు చేసి ఇవాళ ప్రజల యొక్క వెన్నుముకని ఇస్తారు.
ఉమ్.
ప్రతి ఒక్కరికి కూడా అన్ని విధాల రోగాలు. అందుకనే అన్ని విధాలా అట్లా ఫ్లాప్ అయింది కాబట్టి ప్రజలు యొక్క మంచి కోరుకున్నారు. కూటమి అనేది బాగా జరిగిందని మన అదృష్టం బాగుంది. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కూడా మనకి సపోర్ట్ కరంగా ఉన్నారు. ఈసారి బాగా డెవలప్ అవుతుంది అనేది ఆశిస్తున్నాం.
అది అది ఒక మాట అడుగుతున్నాను, ఈ రోజు కూటమి అనేది నూట అరవై నాలుగు సీట్లతో ఎప్పుడూ కూడా వాళ్ళ కొంతమంది సీనియర్ రాజకీయ నాయకులు కూడా లెక్కేసుకుంటే ఎప్పుడూ రానంత మెజారిటీలో ఈసారి లెగ్గారు. అది దీని అంతటికీ కారణం Pawan Kalyan వెనకాలండి ఆ కురుక్షేత్రాన్ని శ్రీకృష్ణుడు వెనకాలండి నడిపినట్టు నడిపాడు అన్నట్టు చెప్తున్నారు. నిజమేనంటారు అది?
అది హండ్రెడ్ పర్సెంట్ కూడా ఒప్పుకోవాల్సిందే ఎవరైనా సరే.
ఉమ్.
ఇవాళ తెలుగుదేశం ఎమ్మెల్యేలు కానీ జనసేన ఎవరైనా చూస్తారు. నిన్న నెల్లూరు కోటంరెడ్డి చిత్రడు ఒక్కొక్క జనసేన కార్యకర్త ఎనిమిది మంది టీడీపీ కార్యకర్తలకు పనిచేశారు.
ఉమ్.
ఇది ప్రతి ఒక్క Pawan Kalyan గారి విజయం. అదే విధంగా ప్రజలు కూడా మంచి గవర్నమెంట్ మారాలని చెప్పి బాగా సమిష్టి కృషిగా కోరుకున్నారు కాబట్టి ఈ గవర్నమెంట్ అనేది మారింది.
అది
ఇది కేవలం మొత్తం ఒక Pawan Kalyan గారిని ఏంటైనా దీంట్లో క్రీడలు పోషించారనేది చెప్పుకో గర్వదగ్గ విషయం.
అది జగన్మోహన్ రెడ్డిని అధపాతాలను తొక్కేస్తానన్నాడు Pawan Kalyan. బలి చక్రవర్తి వామ వామనుడు బలి చక్రవర్తిని తొక్కినాడు తొక్కుతానన్నాడు. ఈ రోజు నిజమైందని అంటారా? అది ఖచ్చితంగా నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్ల పరిమితం అయిపోయారు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అది నిజమైంది కాబట్టి వాళ్ళ ప్రజలు తీర్పిచ్చారు. Pawan Kalyan తిట్టిన ఎమ్మెల్యేలే కానీ ఎవరైనా సరే ఘోరంగా ఓడిపోయారు. ఇప్పుడు కైనా ఆ ఎమ్మెల్యేలే కానీ ఎవరైనా తెలుసుకుంటే మంచిది. Pawan Kalyan అనేవాడు తుఫాను. Pawan Kalyan ఆ సునామీలో ఎవడైనా కొట్టుకొని పోవాల్సిందే తప్ప Pawan Kalyan తిట్టేవాడు ఎప్పటికైనా నాశనమే ఈ రాష్ట్రంలో.
అది
Pawan Kalyan అనేవాడు ఎప్పటికైనా అతని సాగి తగ్గోడు, అతని యొక్క ఇదిగా ఎప్పుడైనా ఉంటాడని చెప్పి ఇప్పటికైనా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
యాక్చువల్లీ మోడీ గారు కూడా మాట అన్నారు, Pawan Kalyan అనేది పవన్ కాదు ఒక తుఫాన్ అన్నాడు. నా వెనకాల ఉన్నది కూడా Pawan Kalyan బలమే అని చెప్పి మోడీ గారు డైరెక్ట్ గా చెప్పారు. ఏంటి Pawan Kalyan అంత పాపులర్ పొలిటీషియన్ ఎలా అయిపోయాడు అంటారు?
Pawan Kalyan గారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే Pawan Kalyan గారు అవినీతి అనేది చేయడండి. సొంత కష్టపడి ఇవాళ కౌలు రైతులు చూసుకుంటే మూడు వేల కోట్ల రూపాయలు కూడా ప్రతి ఒక్క ఆత్మహత్య చేసుకున్న రైతు కూలీకి పంచారు. సొంత డబ్బులతోటి ప్రజలకు పంచిపెట్టారు. అదే గవర్నమెంట్ లేకపోయినా కూడా సొంత డబ్బులతో పెంచడం వల్ల Pawan Kalyan గారి గొప్పతనం ఏంటంటే ఒకళ్ళ సొమ్ము తినే వ్యక్తి కాదు అని ప్రజల్లో బాగా ఉంది. ఏదైనా రేపు గవర్నమెంట్ వస్తే మంచి చేస్తారనే ఉద్దేశం తప్ప వేరే విధంగా అవినీతికి పాల్పడి వేల కోట్లు సంపాదించాలనే ఆకాంక్ష ఉన్న వ్యక్తి కాదు Pawan Kalyan అనే వ్యక్తి.
అది
Pawan Kalyan అనే వ్యక్తి అతను సొంతంగా కష్టపడతాడు, సినిమాలు తీసుకుని ప్రజలకు పంచిపెట్టేవాడు తప్ప ప్రభుత్వ సొమ్ముని కానీ ఏ సొమ్ము కానీ తీసుకునే వ్యక్తి కాదని ప్రజలు నమ్మారు. ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు.
అది
ఇది ఒక వన్ సైడ్ ఒక తుఫాన్ అనేది జరిగిపోయింది.
పదేళ్లు ఏ పదవి లేదు, ఒక వార్డు మెంబర్ కాదు, ఒక పంచాయతీ ప్రెసిడెంట్ కాదు. కానీ ఈ రోజు సడన్ గా ఒక ఎమ్మెల్యే అయ్యాడు, నూట అరవై మూడు మందిని గెలిపించాడు. ఒక దెబ్బకి ఒక బాణానికి రెండు పెట్టలు అనేటట్టు ఒకేసారి ఎమ్మెల్యే ఒకేసారి డిప్యూటీ సీఎం కూడా అయిపోతున్నాడు Pawan Kalyan. అంటే రాష్ట్ర రాజకీయాల్ని Pawan Kalyan కాళ్ళ కింద తొక్కుతున్నాడు అనేటట్టు సోషల్ మీడియా అంతా వైరల్ అవుతుంది. ఈ రోజు అవన్నీ నిజాలను నమ్మవచ్చు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ నిజాలని నమ్మవచ్చు. ఎందుకంటే మనకి యథార్థత మన ముందల ఆటోమేటిక్ గా తెలిసిపోతుంది. ఏదైనా ఒకటండి, Pawan Kalyan టార్గెట్ చేసిన వైసీపీ నాయకులు అనే వాళ్ళు ఎవ్వరూ కూడా గెలవలేదు.
అది
దయచేసి ఇప్పటికైనా Pawan Kalyan ప్యాకేజ్ ఇస్తారని రకరకాలుగా తిట్టారు. అలా తిట్టిన వాళ్ళందరూ కాలగర్భంలో కలిసిపోయారు. Pawan Kalyan అనే వ్యక్తి దగ్గర నిజాయితీ పరుడు అమ్మంటే ప్రజలు ఎప్పుడైనా ఉంటారని నేను ఆశిస్తున్నాను. సెలవు.
ఫైనల్ గా ఒక మాట అడుగుతున్నాను, వైసీపీ పార్టీ భూస్థాపితం అయిపోయింది అని అంటున్నారు. మరి ఇరవై తొమ్మిదికి ఏమైనా అవకాశం ఉందంటారా? గెలిచే అవకాశం కానీ ఫ్యూచర్ లో మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తుంది అనుకున్నారా?
చెప్పలేం. గవర్నమెంట్ అనేది Pawan Kalyan చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన అనేది బాగా మంచిగా ఉంటే ప్రజలు మాకే గౌరవిస్తే మళ్ళీ తీర్పునిస్తారు. లేదని బాగాలేదనుకోండి అటేనేస్తారు. ఇవాళ ప్రజలు ఏది తెలుసుకుంటే అదే చేయగలుగుతున్నారు రాష్ట్రంలో.
అది ఇక్కడ ప్రజలే కీ రోల్ పాటిస్తున్నారు అనమాట.
హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు మార్పు కోరుకుంటే ఎంతో సేపు పట్టట్లేదు.
ఓకే, మరి ఇప్పుడు చూసుకుంటే ప్రభుత్వం అనేది వన్ సైడ్ గా తిరగబడిపోయింది.
అవునండి,
ఒకప్పుడు నూట యాభై ఒక్క స్థానాలతో వాళ్ళని వాళ్ళని పైన పెట్టి వీళ్ళని కింద పెట్టారండి. ఇప్పుడు అదే రివర్స్ లో వీళ్ళని పైన పెట్టి వాళ్ళని కింద పెట్టారు. ఎందుకంటారు రాజకీయం అనేది ఒక్కసారికి ఇలా తిరగబడిపోయింది?
రాజకీయం రాజకీయం రాజకీయాల్లో చేయలే వాళ్ళు. వాళ్ళు చేసినది ఏంటంటే ప్రత్యక్షంగా పరోక్షంగా చేసినది ఏంటంటే రౌడీ రాజ్యంగా చేసినారు. ప్రతి ఒక్కటి ఫ్యామిలీ పరంగా వ్యక్తిగతంగా విమర్శలు చేసినారు. కాబట్టి వాళ్ళు చేసింది రాజకీయం కాదు. కాబట్టి అందువల్లనే రాజకీయం చేయడానికే చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు వచ్చారు. వాళ్ళు చేసినది సైకో పాలన. సైకో గాళ్ళు ఎక్కడ ఉండాలంటే మెంటల్ హాస్పిటల్లో ఉండాలి. వాళ్ళని అనుకోకుండా దారి తప్పి ప్రభుత్వంలోకి వచ్చారు కాబట్టి సైకోగాళ్ళు సైకోగాళ్ళ పాలన మాత్రమే చేసినారు.
ఈ ఐదేళ్లు కూడా ప్రతి మంత్రి, ప్రతి ఎమ్మెల్యే Pawan Kalyan, Pawan Kalyan పిల్లల గురించి, లేకపోతే దత్తపుత్రుడు ప్యాకేజ్ తీసుకున్నాడు, లేకపోతే చంద్రబాబు చంద్రబాబు ఫ్యామిలీ గురించి మాట్లాడారు.
అవునండి, సైకోగాళ్ళు మాట్లాడే మాటలు అలాగనే ఉంటాయి. సైకోగాళ్ళు మాట్లాడే మాటలు అలాగనే ఉంటాయి.
ఇలాగా ఇలాగా ఏ మనిషిని చూసుకున్నా వాళ్ళ హోదాకు మించి తక్కువ చేసి ప్రతి ఒక్కరిని కూడా బూతులు తిట్టడం ఇలా మాట్లాడారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు అది?
అదేనండి, సైకోగాళ్ళు కాబట్టి సైకోగాళ్ళు అలాంటి మాటలే వస్తాయి. వాళ్ళు రాజకీయ నాయకులు కాదు కాబట్టి రాజకీయ నాయకులు అంటే వాళ్ళు ఏదైనా కానీ మామూలుగా జనాలకి ఉద్యోగాలు కానీ లేదంటే కానీ ప్రభుత్వాల్లో చేయాల్సిన కర్తవ్యం కానీ నిర్వర్తించే వాళ్ళు. కానీ వాళ్ళు ఆ కర్తవ్యం నిర్వ కర్తవ్యం నిర్వహించి నిర్వర్తించాల్సిన పని వదిలేసి వ్యక్తిగత విమర్శలకే దారితీస్తుంది. కాబట్టి వాళ్ళు చేసే పాలన పాలన కాదు, సైకోగాడి పాలన మాత్రమే అది.
ఇవాళ వాళ్ళ బూతులు తిట్టడం వల్ల ఇలాగ అయిపోయిందని చెప్పుకోవచ్చు వాళ్ళ పరిస్థితి అనేది.
వాళ్ళు బూతులే వాళ్ళు మాకు శ్రీరామ రక్ష అయింది. వాళ్ళు బూతులే మాకు శ్రీరామ రక్ష.
అది మరి గా వైసీపీ భూస్థాపితం అయిపోయిందని చెప్పి చెప్పుకోవచ్చు అంటారా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో?
ఇప్పుడుండే పరిస్థితుల్లో ఏమీ లేదు. మేము అంటే జగన్ ఒక్కడ వదిలేసి మిగిలిన తొమ్మిది మంది మా పక్క వచ్చాక రెడీగా ఉన్నారు. మరి మేము పిలుచుకోమంటారా వద్దంటారా మీరు చెప్పండి. మీడియా వాళ్ళు
అది అంటే ఉన్న పదకొండు మందిలో తొమ్మిది మంది కూడా మీ వైపు వచ్చే అవకాశం ఉందంటారా?
పదకొ పది మంది కూడా మాకే మాకే వచ్చేటట్టున్నారండి బాబు.
చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ పురోగతి వచ్చింది. ఆయన ఒకనొక టైంలో జైల్లోనే మగ్గిపోయి ఇంకా ఆయన సీఎం అవుతారు లేదన్న కష్ట రీతిలో ఉన్నారు ఆయన.
అవును సార్.
అలాంటిది మళ్ళీ ఇప్పుడు ఆయన సీఎం అయ్యాడండి, ఎలా అనిపిస్తుందండి మీకు?
సార్ మాకు సంతోషంగా ఉంది సార్. మాకు అనేక ఇబ్బందులు పెట్టారు సార్ వాళ్ళు. ఆ కష్టం కాలంలో మాకు మేము కుప్పంలో గెలిపించుకున్నాం సార్. వాళ్ళు పెద్దరెడ్డి అయిన రామసాయి రెడ్డి ఓడిపించేస్తామన్నారు సార్. మేము లక్ష మెజార్టీ అనుకుంటామే, అయినా నలభై ఐదు వేల మెజార్టీ తెచ్చుకున్నాం సార్.
అది చంద్రబాబు నాయుడు అసలు కుప్పల్లోనే లెగ్గనివ్వని చెప్పి వైసీపీ వాళ్ళు శపథం చేశారండి, ఏమైందంటారు ఈ రోజు?
అవును సార్, వాళ్ళు గాలి కొట్టుకుపోయారు సార్. వాళ్ళు దౌర్జన్యంలో అన్న వాళ్ళు ఘర్షణలు చేస్తారు సార్ వాళ్ళు. అందువల్ల మేము ఓటేసినాం సార్ మేము.
అది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లెగ్గారు, మరి పరిపాలన ఎలా ఉంటది అనుకున్నారు మీరైతే?
అవును సార్. సార్ పరిపాలన బాగుంది సార్, చాలా బాగుంది సార్. అవును సార్.
ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు పరిపాలన చేశాడు కదా, ఎలా చేశాడు, మీకేమనిపించింది?
సార్ చేశారు సార్, రౌడీ రాజ్యం చేశారు సార్. నా వాడు రౌడీ రాజ్యం చేశాడు సార్. వాళ్ళు ఏం చేశారు తెలిసిన, వాళ్ళు ఏదో ఒకటి పెట్టుకొని ఎక్కడ మేము మన మనల్లో టీడీపీ నాయకులు రోడ్డు మీద పయ్యాక లేకుండా చేశారు సార్. ఇప్పుడు మాకు ప్రశాంతంగా ఉంది సార్. మాకు రోడ్డు మీద బాగా ప్రశాంతంగా పోతాం సార్. అవును sir.
అది మరి ఇప్పుడు ఈ ఐదేళ్లలో బూతులు తిట్టిన మంత్రులందరూ కనీసం డిపాజిట్లు కూడా రాకుండా ఓడిపోయారండి. ఎక్కడున్నారు, ఏమైపోయారంటారు మంత్రులందరూ?
Sir family sir, Chandrababu Chandrababu అమ్మ అమ్మ ఉంది కదా సార్, భువనేశ్వరమ్మ, ఆయమ్మను కొడాలని తిట్టారు సార్. ఆ ఆయమ్మ అవమానించారు సార్ ఆయమ్మ. అందుకే సార్ డిపాజిట్ రాలేదు సార్.